DTV news కి స్వాగతం. గురువారం రోటరీ క్లబ్ ఆఫ్ పుండరీపురం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం చిలకలూరుపేటలోని గ్రాండ్ వెంకటేష్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. 2024-25 సంవత్సరానికి గాను రోటరీ క్లబ్ అధ్యక్షునిగా శరత్ కుమార్ శాస్త్రి, కార్యదర్శిగా కొల్లా వెంకట సుబ్బారావు, కోశాధికారిగా జంపని శ్రీనివాసరావు పదవి ప్రమాణాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడిగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు ప్రత్తిపాటి పుల్లారావు. వారికి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. విద్యార్థులకు బ్యాగ్లు, పుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ సమాజంలో మనల్ని ప్రత్యేకంగా నిలబెట్టేవి సేవా కార్యక్రమాలు అన్నారు. రాజకీయంగా కావచ్చు, రోటరీ క్లబ్ ద్వారా కావచ్చు, లయన్స్ క్లబ్ ద్వారా కావచ్చు, ఆర్థికంగా స్థిరపడిన వారు ఆర్థికంగా వెనుకబడిన సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు.
ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి ఏ వ్యాపారస్తుడు కావచ్చు, రొటేరియన్ సభ్యులు కావచ్చు, విడి వ్యాపారంగా చేసుకునేటువంటి బిజినెస్ పీపుల్ కావచ్చు, వారందరూ మంచి మనసుతో ముందుకొచ్చి గుర్తుండేటువంటి కార్యక్రమాలు చేస్తే దానికి మించిన ఆత్మ సంతృప్తి మరొకటి లేదు. ఆ విధంగా అందరూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. చారిటీ తత్వం పెరగాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి ఒక్కరిలో. ఎంత కూడబెట్టి పిల్లలకి ఇచ్చినా ఈ సంతృప్తి రాదు. సమాజం మారుతూ ఉంది, ఆలోచనలు మారుతూ ఉన్నాయి. కాబట్టి చారిటీ తత్వం ప్రతి ఒక్కరిలో పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సేవాభావం, అటువంటి దాతృత్వం, అటువంటి మంచి ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలని 9 మంది సభ్యులను చేర్చుకొని కూడా దీన్ని ఇంకా గ్రోత్ చేయాలనేటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం మా శరత్ శాస్త్రి గారు కూడా మంచి దైవ మరి బలం కూడా ఆయన అనుకూలంగా ఉంది కాబట్టి ఇంకా మీ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆ విధంగా మా సుబ్బారావు కూడా ఒక మంచి